nagarkurnool జిల్లా అచ్చంపేట పట్టణంలోని జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా స్థానిక డీఎస్పీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో పట్టణంలో ఆర్టీసీ సిబ్బంది విద్యార్థులతో పట్టణ ప్రధాన వీధుల వెంట ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీనివాస్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాద నివారణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ద్విచక్ర వాహనం నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ను తప్పక ధరించాలని సూచించారు. అతి వేగమే ప్రమాదాలకు కారణమవుతున్నాయని, వాహనాలను తగిన వేగంతో నడిపి ప్రమాదాలను నివారించాలని సూచించారు. మద్యం సేవించి వాహనాలను నడపరాదని, మద్యం సేవించి వాహనాలు నడిపితే కేసులు నమోదు చేసి చట్ట ప్రకారం శిక్షించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అచ్చంపేట సిఐ రవీందర్, ఆర్టీఓ, ఆర్టీసీ సిబ్బంది, పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
ఇప్పుడు స్థానిక పోలీస్ సిఐ గారు మరి ఈ డ్రైవర్లకు మరి అందరికీ అవగాహన కావాలని కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క విద్యార్థులు కూడా ఈ కార్యక్రమాన్ని పార్టిసిపేట్ చేయడం జరిగింది, ఏర్పాటు చేయడం జరిగింది. భావితరాల వారికి మరి డ్రైవింగ్ మరి మరి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.